శ్రీమాత్రే నమః. ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రాన్ని రాత్రి 10 గంటల నుంచి 2 గంటల మధ్యలో ఈ మంత్రాన్ని 42 సార్లు జపించి పడుకోండి. ఈ మంత్రశక్తికి ఎంత శక్తి వస్తుంది అంటే మనం ఏం కోరుకున్నా కానీ లేదా మన జీవితం ఎలా ఉండాలనుకుంటామో అలా మారుతుంది. రాత్రి ఈ మంత్రం చదివే సమయంలో అమ్మవారు మీ పక్కనే ఉన్నారు, మీకు ఆశీర్వాదం ఇస్తున్నారు అని భావించుకుని వారాహి అమ్మవారిని మనసులో తలుచుకుంటే ఈ మంత్రాన్ని 42 సార్లు రోజు ప్రతిరోజు రాత్రి పడుకునే ముందైతే చదవండి. ఖచ్చితంగా మీకు అమ్మవారు మీరు కోరుకున్నది ఏదైనా మీ జీవితం మీకు ఎలా ఉండాలని మీరు కోరుకుంటున్నారో అలా ఉంటుంది. ఆ మంత్రం ఏంటి అంటే ఓం హ్రీం శ్రీం క్లీం ఓం. మరొకసారి ఓం హ్రీం శ్రీం క్లీం ఓం. ఇది అత్యంత శక్తివంతమైన బీజమంత్రం. మీ ఇష్ట దైవం ముందు ఈ ఒక పేపర్ పైన ఈ మంత్రాన్ని రాసి మీకు ఆ దేవుడే మీకు ఉపదేశం ఇచ్చిండని భావించుకొని చదువుకోండి. గురువు గారు ఇచ్చినట్లయితే దానికి అత్యంత శక్తి ఎక్కువగా ఉంటుంది. అందుకోసం అలా చేయండి.